హాయ్, హలో, నమస్కారం అండి. నేను ఈరోజు మీ పర్సన్ యొక్క భావాలు, మీ పైన ఉండే అభిప్రాయాల గురించి చెప్పబోతున్నాను. ఇవి మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా భావించండి. మీ పర్సను మీ దగ్గర నుంచి వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి కారణాలు తెలుసుకుందాము. మీ వ్యక్తి వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి తను వేరే థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకున్నాడు. థర్డ్ పర్సన్ దగ్గర డబ్బు ఆశించి మీ వ్యక్తి అక్కడికి వెళ్ళడం జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని చాలా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నష్టం అనేది చేసి మిమ్మల్ని సాక్రిఫైస్ అనేది చేయడం జరిగింది. తన జీవితం తను చూసుకున్నాడు. మిమ్మల్ని మీ జీవితంలో వదిలేసి వెళ్ళిపోయాడు. తన స్వలాభమే చూసుకున్నాడు కానీ మీరేమైపోతారని ఆలోచించలేదు. మీ గురించి కానీ, మీ భావాల గురించి కానీ, మీరు మానసికంగా ఏమైపోతారని కానీ ఎలాంటి ఆలోచన అనేది లేకుండా మీ జీవితం నుంచి మీ పర్సన్ వెళ్ళిపోవడం అనేది జరిగింది. మీ పర్సన్ కేవలము డబ్బు ఆశించి మాత్రమే వేరే వ్యక్తి జీవితంలోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ ఫిజికల్ నీడ్ కోసము, అధికమైన డబ్బు, తన ఆనందము, ఫ్రెండ్స్, పార్టీ అకేషన్స్ లాంటివి వాటి కోసం మాత్రమే మీ నుండి మీ పర్సన్ దూరంగా వెళ్ళడం అనేది జరిగింది. తన కెరీరు, తన స్వలాభము, తన ఈగో తోటి మీ లైఫ్ నుండి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఈ రీడింగు నో కాంటాక్ట్లో ఉన్న లవర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. మీ వ్యక్తి కేవలము మీ నుండి డబ్బు వచ్చినంతసేపు మాత్రమే మీ దగ్గర ఉండడం అనేది జరిగింది. ఎప్పుడైతే మీ దగ్గర నుండి డబ్బు అనేది తనకు రావడం లేదని గమనించాడో అప్పుడు తను మిమ్మల్ని ఒక వస్తువులాగా పక్కన పెట్టేసి తను ఇతరుల డబ్బుకు ఆశపడి మిమ్మల్ని ఒక పనికిరాని వస్తువులాగా ట్రీట్ చేసి వేరే థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. తను మీరేమైపోతారని అసలు ఆలోచించడం కానీ, మీరు ఒక మనిషి అని మీకు వాల్యూ ఇవ్వడం అనేది కానీ ఎలాంటిది చేయలేదు. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, అలాగే లవర్స్కి వర్తిస్తుంది. ఇది మేల్ అయితే ఫీమేల్గా తీసుకోండి, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. మీ పర్సన్ తన కెరీరు, తన ఫ్యామిలీ, తన ఎంజాయ్మెంటు, తన లైఫ్ ఎంతసేపు తను తను అని అనుకోవడమే కానీ మిమ్మల్ని కానీ మీ ఈ మానసిక స్థితి గురించి కానీ మీ శారీరక పరిస్థితి ఏమవుతుందని కానీ ఎలాంటివి కానీ పట్టించుకోకుండా తను మిమ్మల్ని అవసరం ఉన్నంతసేపు యూజ్ చేసుకొని తర్వాత పక్కన పెట్టేశారు. తను వేరే వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఆ వేరే వ్యక్తులు కూడా మీ పర్సన్ని ఆకర్షించారు. వారు మీ పైన మీ పర్సన్ చెప్పే మాటలు నమ్మేసి ఆ వ్యక్తులు మీ పర్సన్ని ఒకరిపైన ఒకరు స్వలాభం కోసము ఫ్రెండ్షిప్ అనేది చేసి మీ పైన మీ పర్సన్ని ఇలాంటి పరిస్థితి తీసుకురావడానికి కారణం అనేది అయ్యారు. మీ వ్యక్తి మీకు ఇలాంటి పరిస్థితి కల్పించడానికి చాలామంది వ్యక్తులు థర్డ్ పర్సన్స్ కారణమయ్యారు. అది తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, తన ఫిజికల్గా చూజ్ చేసుకున్న థర్డ్ పర్సన్, ఇలా వీళ్ళందరి వల్ల మిమ్మల్ని మీ వ్యక్తి మీకు ఇలాంటి పరిస్థితి అనేది కల్పించారు. మీకు ఈ రీడింగు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.